నమస్తే అండి, నేను సునీతను. మేము అనుకోకుండా ప్రయాణం చేయాల్సి వచ్చిందంటే మా చిన్నారి కోసం. మా మాధవి మా రామ్ ఇద్దరు జాబ్స్కి వెళ్తున్నారు కాబట్టి పాపకి కొంచెం ఊహ తెలుస్తుంది కాబట్టి కొంచెం బెంగ బెంగగా ఉంది, రమ్మని ఫోన్ చేశారు. వాళ్ళు టూ డేస్కి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాం. తత్కాల రిజర్వేషన్ చేసుకుని నేను మా వారు బెంగళూరుకి బయలుదేరామన్నమాట. ఇలా ట్రైన్ జర్నీ చేసుకుంటూ ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. ఇలా ఈవినింగ్ ఫోర్కి అలా స్టార్ట్ అవుతుంది మచిలీపట్నం నుండి. నెక్స్ట్ డే లెవెన్కి, టెన్ థర్టీ లెవెన్కి స్టాప్ అవుతుంది ట్రైను. ఇలా జర్నీలో ఇలా చూసుకుంటా నైట్ డిన్నర్ చేసి ట్రైన్లోనే ఇలా నిద్రపోయి తెల్లారిన తర్వాత ఇలా బెంగళూరు సిటీ చేరామండి. ఎందుకంటే బెంగళూరు సిటీ ఎంత బిజీ బిజీగా అబ్బా మామూలుగా లేదండి బాబు, ట్రాఫిక్ జాము. వెళ్తాం ప్రతి ఇయర్కి టూ టైమ్స్ వెళ్తాం కానీ బాగా అండి రద్దీ అన్నమాట పూర్తిగా. సిటీ సిటీనే కదండి, ఎంతో ఇదిగా అనిపిస్తుంది నాకైతే. మా చిన్నారి కోసం మేము అలా బెంగళూరు వెళ్ళాం. ఇంటి దగ్గరికి దగ్గర దగ్గర ఎలా పోతున్నాం వెళ్ళామండి ఇంటికి. వెళ్ళేసరికి లగేజ్ ఎంత కారులోనే ఉంచాం, ఓన్లీ ఒక బ్యాగ్ తీసుకుని పైకి వెళ్ళామన్నమాట. చిన్నారి ఏం చేస్తుందో చూడాలి లోపలికి వెళ్ళి. కరెంట్ లేదంటండి, లిఫ్ట్ పనిచేయట్లేదు, అందుకే మెట్లు ఎక్కి వెళ్తున్నాను నేను మా వారు. పైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫ్లోరే, ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటారు మా పిల్లలు. ఎంటర్ అవుతున్నాము లోపల. జాబ్కి ఆ రోజున లీవ్ పెట్టుకున్నది మా అమ్మాయి. చూడాలి, ఎందుకంటే మేము ఎంటర్ అయ్యాం అనమాట. జర్నీ కలిసిపోయినట్టు అయిపోయి ముందు వెళ్ళి చూడండి, నేను వెళ్ళి చిన్నారిని చూసుకుంటున్నాను. నేను నిద్రపోతుంది. లేచిన తర్వాత ఒకటే అల్లరి, మమ్మల్ని చూసి ఒకటే డ్యాన్స్లు అండి చిన్నారి.
ఎలా పాపకు టూ ఇయర్స్ కంప్లీట్ అయినాయండి. పెద్దవాళ్ళ దగ్గర పెరిగితే బాగుంటుందని మమ్మల్ని రమ్మన్నారు. అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య, అత్త, మావయ్య అలా పిలుపులు పిలిపించుకుంటా నలుగురు మధ్య పెరిగితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని రమ్మన్నారు. అందుకే వచ్చామన్నమాట.
Kottu.
కొన్నాళ్ళు ఉండి వెళ్తాం. పాప ఎంతో ఆనందంగా ఉంది మేము వచ్చామని. ఉంటానండి, బాయ్.
ఆ, ఆ, ఆ. పారిపో పారిపో, నేను కింద చేస్తాను, వెయ్యి వెయ్యి.
వే. ఏమో నువ్వే చిట్టి. ఇల్లు ఎత్తలు.